నమస్తే, welcome to Vega nine news. October ఐదు నుండి ఆర్ఎస్ఎస్ సమ్మేళనం విశాఖలో నిర్వహిస్తున్నామని నిర్వాహకులు జే జే ఉమాదేవి తెలిపారు. మంగళవారం భారతీయ విద్యా కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. అక్టోబర్ పదిహేనవ తేదీ నుండి జనవరి ఇరవై మూడు వరకు భారతీయ విద్యా కేంద్రం ప్రాంగణంలో మాతృశక్తి సమ్మేళనం విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో మహిళలను చైతన్యవంతులు చేయడానికి ఆర్ఎస్ఎస్ సందర్భంగా మాతృముక్తులచే సమ్మేళన కార్యక్రమం నిర్వహిస్తున్నామని ప్రధాన నిర్వాహకురాలు విలేకరులకు తెలిపారు. మహిళల చేత సమ్మేళనం నిర్వహిస్తున్నామని, దీని ద్వారా మహిళలను చైతన్యవంతులు కావడానికి ప్రధానమైనటువంటి ఆర్థిక అభివృద్ధిని పెంపొందించడానికి వారు ఉన్నతికి స్థితికి రావడానికి ఈ సమ్మేళనం ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. కార్యక్రమంలో నిర్వాహకులు పాల్గొన్నారు.
టైమ్స్ ఓంకారం, మూడు సార్లు ఓంకారం చేస్తామండి. అంటే ఏదైనా మంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు మనం ఓంకారంతో స్టార్ట్ చేయడం మన ఆనవాయితీ. సావధాన్ బ్రహ్మనాథ్.
ప్రాంతాల వాళ్ళు వాళ్ళు ట్రాన్స్లేట్ చేస్తున్నారండి. అలాగే మనం తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేస్తున్నాము. ఇవాళ దీని ఈ కరదీపిక, కరపత్రం ఈ రెండింటిని కూడా
అన్న
అది అందరికి ఇవ్వండి.
సార్.
చేయాలనేటువంటి సంకల్పం అండి. ఒక కోటి మంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొంటారనేటువంటి.
All Bharatiya Vidya Bharati Akhila Bharati Saptashakti Sangam Toli member, Saptashakti Sanyojak for Dakshin and Dakshin Madhya Kshetra. Dakshin Kshetra means Kerala and Tamil Nadu. Dakshin Madhya Kshetra means Andhra Pradesh, Telangana and Karnataka. She is a Sanyojak of Dakshin Madhya Kshetra and Dakshin Kshetra. Srimati Anjali Prasad garu, Director of Bharatiya Vidya Kendram. Shrimati Upadhyayala Sheshalata garu.
Prant Saptashakti Sangam Vakta Pramukh, Visakha district treasurer of Bharatiya Janata Party. Shrimati J Umadevi garu, Saptashakti Sanyojak of Bharatiya Vidya Kendram and old student of our Bharatiya Vidya Kendram. Shri V Rama Satyanarayana garu, Rama Satyanarayana garu, secretary of Bharatiya Vidya Kendram. Shri A V S Achari garu, executive officer of Bharatiya Vidya Kendram. Shri V Narayana Rao garu, Samiti Shaikshnik Pramukh, Bharatiya Vidya Kendram. Thank you. And I request our dignitaries to address the press media.
నమః. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పాత్రికేయులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం, నమస్కారం. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఆవిర్భావం మనందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి రోజు జరిగింది. దేశ నిర్మాణము, సమాజ నిర్మాణము, వ్యక్తి నిర్మాణము, గుణాత్మకమైనటువంటి సంస్కారయుక్తమైనటువంటి వ్యక్తుల నిర్మాణంలో నిరంతర కృషి చేస్తూ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ శతాబ్ది సందర్భంగా అఖిల భారత శిక్షా సంస్థాన్ విద్యాభారతికి ఇచ్చినటువంటి ఒక చిన్న అవకాశం మాతృ సమ్మేళనాలను జరపడానికి అవకాశం ఇచ్చారు. మాతృశక్తి సమాజ శక్తి, ప్రణమ్య మాతృదేవత అని మనం చెప్పుకుంటూ ఉంటాం, మనందరికీ తెలిసిందే. ఎక్కడైతే స్త్రీని గౌరవింపబడతారో అక్కడ భగవంతుడు నడయాడతాడని కూడా మనం అంటూ ఉంటాం. అటువంటి మాతృమూర్తులలో నిగూఢమైనటువంటి, నిక్షిప్తమైనటువంటి, అంతర్లీనమైనటువంటి ఏవైతే శక్తులు ఉన్నాయో ఆ శక్తులన్నిటినీ ఒకసారి జాగరణ చేసుకుంటున్నాం ఈ సందర్భంలో అని విద్యాభారతి నిర్ణయించి మాతృ సమ్మేళనాలు జరపడానికని యోచన చేసింది. విద్యాభారతి అఖిల భారత శిక్షా సంస్థ విద్యాక్షేత్రంలో పనిచేస్తుంది. దాని కింద దాదాపుగా ముప్పై వేల పాఠశాలలు నడుస్తున్నాయి, ఒక లక్ష దాదాపు సంస్కార కేంద్రాలు నడుస్తున్నాయి, ఏకోపాధ్యాయ పాఠశాలలు నడుస్తున్నాయి, వేల మంది లక్షల మంది విద్యార్థులు అందులో చదువుకొని బయటికి వచ్చి ఉన్నత స్థాయిలో ఉన్నారు. దానికి అనుబంధ సంస్థే మన భారతీయ విద్యా కేంద్రం.
భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చాక దశాబ్ద కాలంలోనే విద్యా సంస్థల్లో కూడా మనం ఉండాలి అని ఆశించి సంఘ ప్రేరణతో, రాష్ట్రీయ స్వయంసేవక సంఘ ప్రేరణతో మొదలుపెట్టినట్టు మొట్టమొదటి సంస్థల్లో ఒకటైనటువంటిది భారతీయ విద్యా కేంద్రం పంతొమ్మిది వందల యాభై ఏడు శ్రీకాకుళం నుంచి మొదలుకొని మన ఉభయ రాష్ట్రాల, ఉభయ గోదావరి జిల్లాల వరకు కూడా విస్తరించి దాదాపుగా ఒక యాభై సంస్థలు నడుస్తున్నాయి. అందులో కా-, డిగ్రీ కళాశాలలు ఉన్నాయి, జూనియర్ కళాశాలలు ఉన్నాయి, ఒక నలభై దాదాపు పాఠశాలలు ఉన్నత మాధ్యమిక ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. ఈ మాతృ సమ్మేళనాలు జరపడానికి చాలా వరకు మనం నారీ శక్తి సమ్మేళనాలని, మాతృశక్తి సమ్మేళనాలని నడుపుతూ ఉంటాం. మీ అందరికీ కూడా సందేహం రావచ్చు, దీనికి సప్తశక్తి సంఘం అని ఎందుకు పేరు పెట్టారు? సప్తశక్తి సంఘం అనేది ఒక ఆధారభూత విషయంగా తీసుకున్నాము. అది భగవద్గీతలో, శ్రీమద్ భగవద్గీతలో దశమోధ్యాయంలో విభూతి యుగంలో ప్రస్తావించబడింది. ముప్పై నాలుగో శ్లోకంలో కీర్తి స్త్రీ వాక్చ నారీణాం స్మృతి మేధ ధృతి క్షమ. ఏడు సప్తశక్తులు సహజంగానే మాతృమూర్తుల్లో ఉంటాయి. అయితే గత వెయ్యి సంవత్సరాలుగా అనేక రకమైనటువంటి ఒత్తిడులను ఎదుర్కొన్నటువంటి మహిళలు ఈరోజు సమాజంలో అనేక రక-, మరొకసారి ఏదైతే ఫామ్ వాళ్ళు నింపారో అదే ఫామ్ మళ్ళీ వాళ్ళకి ఇస్తాం. వాళ్ళలో మానసిక స్థితి కానీ, ఈ కార్యక్రమాల వల్ల ఏదైనా స్పందన కానీ, లేకపోతే దీనిలో వాళ్ళు ఏమైనా ఇచ్చేటువంటి సజెషన్స్ కానీ మాకు గనక వస్తే ఇది రాబోయేటువంటి కార్యక్రమాలు కానీ రాబోయే దానిలో కానీ మార్పు చేసుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది అని ఒక రీసెర్చ్, ఒక శోధ ప్రక్రియను కూడా తీసుకుని ఇది దేశవ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం నిజంగా ప్రతి పాఠశాలకు కూడా ఒక ఉనికిని తీసుకొచ్చి పెడుతుంది. దీని ద్వారా ఆ పాఠశాలలకి గుర్తింపు ఉంటుంది, పాఠశాల ద్వారా సమాజానికి గుర్తుంది. సమాజము పాఠశాలలు రెండూ వేరు కాదు అని చూపించడానికే జరిపేటువంటి ఈ మహిళా కార్యక్రమానికి పాత్రికేయులందరూ కూడా సహకరిస్తారని, ఈ విషయాన్ని సమాజానికి తీసుకెళ్ళగలుగుతారని ఆశిస్తున్నాను.
మేడం, ఇది ఎప్పటి నుంచి ఇది?
ఇది అక్టోబర్ ఐదు నుంచి మొదలు పెట్టాలని కొన్ని చోట్ల మొదలైంది. మనకు భారతీయ విద్యా కేంద్రంలో పదిహేనో తారీఖు నుంచి మొదలవుతుంది.
కాదు, అన్ని పాఠశాలలు మొదలు
జనవరి ట్వంటీ థర్డ్ వరకు.
అన్ని పాఠశాలల్లో జరుగుతుంది. ప్రతి పాఠశాల కేంద్రంగా జరగాలి. వెయ్యి
కాదండి, ఓన్లీ భారతీయ విద్యా కేంద్రమా లేకపోతే మిగతా పాఠశాలలో కూడా?
పాఠశాలలో బయట బయట పాఠ పాఠ పాఠశాలలో కూడా.
బయట పాఠశాలల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా కనుక ఇష్టం చూపిస్తే మన పాఠశాలలో జరిగే కార్యక్రమాలు చేస్తాం. ఇవి కాకుండా పోషక గ్రామాల్లో కూడా జరుపుతున్నాము.
సంస్కార కేంద్రాలని మనం నడుస్తున్నాయి. ఆ సంస్కార కేంద్రాలు నడిచేటువంటి ప్రాంతానికి వెళ్ళి కూడా అక్కడ కూడా మన కార్యక్రమాలు జరుపుతాము.
తర్వాత
ఏకోపాధ్యాయ పాఠశాలలను మనం నడుపుతుంటాము. నడిపేటప్పుడు కొన్ని గ్రామాల నుంచి వస్తుంటారు. నాలుగైదు గ్రామాల మహిళలందరినీ కూడా ఒక చోటకు చేర్చి అక్కడ కూడా ఈ కార్యక్రమం జరుగుతారు. ఇది దేశవ్యాప్తంగా అన్ని సంవేదనాశీలము అని మనం ఏదైతే వాడతామో పదం, ఎక్కడైతే నీడ్ ఉందో ఆ నీడ్ ఉన్న చోటకి మనం వెళ్ళి అక్కడ కార్యక్రమం చేస్తాం.
మీరు ముప్పై వేల సమ్మేళనాలు అన్నారు. ఇందులో మాకు ఇచ్చిన దాంట్లో పదిహేను వేల సమ్మేళనాలు అని ఉంది. ఏది కరెక్ట్?
అది అంటే క్యాలిక్యులేషన్ ఎలా ఉందంటే వాళ్ళ ఇమాజినేషన్లో పుస్తకంలో మేము పదిహేను వేలని ఇచ్చామండి. వెయ్యి మంది స్ట్రెంత్ ఉన్నారనుకోండి ఒక చోట, అక్కడ మూడు నాలుగు జరపాలని మేము చెప్తున్నాం. అలా కనుక మనం వేసుకుంటే దాదాపుగా ఒక ముప్పై వేల వరకు సంఖ్య వస్తుంది. ఖచ్చితంగా పదిహేను వేలు జరుగుతాయి అనేటువంటి మన ఊహ. పదిహేను వేలు అయితే కనీసం జరగాలని జరుగుతాయి. ఆల్రెడీ మొదలైపోయాయి. బీహార్లో జరుగుతుంది.